అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో sorakaya curry అయితే చేస్తున్నానండి. ఇంకా మా పాప అయితే పైన తోలు అయితే తీస్తుంది. తోలు తీసి మొత్తము ఇంకా రెడీ చేసి పెడుతుందండి. నేనైతే మిషన్ కుడుతున్నాను. పండగ సీజన్ కదా, ఇంకా బట్టలు ఉన్నాయి. అది కాక నేను ఒక పని చేస్తే ఒక పని చేయలేనండి. టైలరింగ్ చేస్తే ఇంట్లో పని చూసుకోలేనండి. ఎలాగో పిల్లలు ఉన్నారు కాబట్టి నాకు కొంచెం హెల్ప్ అయితే చేస్తూ ఉంటారు. ఇలాంటివి పనులు అయితే చేస్తూ ఉంటారండి. అది కాక ఆడపిల్లలు కాబట్టి ఇంకా నేను అలా అడ్జస్ట్ అవుతున్నానండి. ఇంకా మా పిల్లలు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే నాకు హెల్ప్ చేస్తూనే ఉంటారండి ఇంట్లో పని అయితే. ఇంకా నాకు బట్టలు ఉంటే నేను మిషన్ అయితే కుట్టుకుంటూ ఉంటాను. ఇంకా కర్రీ కోసం అయితే మొత్తం రెడీ అయితే చేస్తుంది మా పాప అయితే. ఇంకా మా పాప రెడీ చేసిన తర్వాత ఇంకా నేను వచ్చేసి కర్రీ అయితే చేస్తున్నాను చూడండి. ఫస్ట్ కడాయిలో ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేస్తున్నానండి. ఆనియన్స్ వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, కొబ్బరి అలాగే ఒక చిన్న టమాటా పండు కట్ చేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. పేస్ట్ చేసుకొని ఇంకా ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ అయితే కొంచెం మగ్గిపోయాయండి. కొంచెం కలర్ ఉంది చూడండి, గోల్డ్ కలర్ వచ్చాయి. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ గుని కాస్త పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయిన తర్వాత టమాటా పండ్లు అయితే వేసానండి. టమాటా పండ్లు గుని చాలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇంకా మనం ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న కొబ్బరి టమాటా పండు పేస్ట్ అయితే వేసానండి. తర్వాత వచ్చేసి పసుపు అయితే వేసాను. ఇప్పుడు ధనియాల పౌడర్ అయితే వేసానండి. ఇంకా కారం వచ్చేసి మనం తినేదాన్ని బట్టించి కారం అయితే వేసుకోవాలండి. కారం అయితే వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా మసాలా మొత్తం బాగా కలుపుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఇలా కలుపుకోవాలా. అడుగు అంటుకోకుండా కాసన్ని నీళ్ళు అయితే వేస్తున్నానండి. మనం కొబ్బరి పేస్ట్ గ్రైండ్ చేసాం కదా, ఆ మిక్సీ గిన్నెలోకి కొన్ని వాటర్ అయితే వేసి ఆ వాటర్ అయితే ఇందులోకి వేసానండి. ఇంకా బాగా మసాలా వాసన మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు మనం సొరకాయ అయితే ముక్కలు అయితే వేయాలండి. ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి చూడండి, వీడియోలో చూపించే విధంగా. నేనైతే ఇలాగే చేస్తానండి. Rayalseema స్పెషల్ కర్రీస్ అండి. ఈ విధంగా చేసుకోవాలి చూడండి. ఇంకా ఉప్పు వేసుకొని మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలండి. చూడండి, సొరకాయ కాబట్టి వాటర్ అయితే ఎక్కువ ఉంటాయి కదా మనకు. సొరకాయ కానీ బీరకాయ కానీ వాటర్ అయితే చూడండి ఎన్ని వాటర్ అయితే వస్తున్నాయో. ఇంకా ఇందులోకి వచ్చేసి ఇలా బాగా కలుపుకొని ఇందులోకి ఇంకా తగినన్ని వాటర్ అయితే వేసుకొని బాగా ఈ ముక్కలు అయితే సొరకాయ ముక్కలు అయితే బాగా ఉడికించుకోవాలండి.
ఇంకా తగినన్ని ఈ విధంగా వాటర్ అయితే వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేసి ఇంకా బాగా ఈ ముక్కలు అయితే ఉడికించుకోండి. ఇంకా ఈ కర్రీ వచ్చేసి మనకు రాగి సంగటి కానీ, చపాతీ కానీ, జొన్న రొట్టె కానీ, రైస్ కానీ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఓకేనా? కర్రీ అయితే రెడీ అయిందండి.